హాయ్ అండి, ఈరోజు మనము వినాయక చవితికి ఆవిరి kudumulu చేసుకోవచ్చు. బియ్యం రవ్వతో కాకుండా గోధుమ రవ్వతో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా పావు కప్పుకి కొంచెం వెలుతుతో వేసుకొని ఇది శనగపప్పుని నానబెట్టుకుందాం. కొంచెం వేడి నీళ్ళు ఓ పావు గంట నానబెట్టుకొని ముందుగా కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి గోధుమ రవ్వ వేసి రోస్ట్ చేసుకుందాం. ఇట్లా కొంచెం దోరగా వేపుకొని కొంచెం వేపుకున్న తర్వాత ఇది ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది మళ్ళీ అదే కళాయిలో నెయ్యి వేసుకొని కొబ్బరి కూడా తురుముని వేపుకుందాం. ఇట్లా తురుము వేపేసుకొని ఇది కూడా పక్కకు తీసేసుకుందాం గిన్నెలోకి. కరెక్ట్గా హాఫ్ చిప్ప ఉందండి. ఈ హాఫ్ చిప్ప నేను మిక్సీలో వేసుకున్నాను. అదే కళాయిలో మళ్ళీ శనగపప్పును నానబెట్టుకుంది వేసేసుకొని 2 కప్పులు నీళ్లు వేసుకొని మరిగించుకుందాం. ఇందులోనే సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఒక 3 నిమిషాల దాకా కుక్ అవనిద్దాం. శనగపప్పు బాగా ఉడకాలి, అంతవరకు కుక్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇట్లా మరిగించుకుందాం. శనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉడికిపోయింది శనగపప్పు. ఇప్పుడు ఈ స్టేజ్లో కొబ్బరి పొడి, నెక్స్ట్ గోధుమ రవ్వ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కరెక్ట్గా నీళ్లు వేసుకోవాలండి. ఒక కప్పుకి 2 కప్పులు జీలకర్ర కూడా వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసి దీన్ని మూత పెట్టుకోవాలి. నీరు దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మెల్లగా ఒక మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మళ్ళా 2 నిమిషాల తర్వాత మళ్ళీ సిమ్లోనే ఉడికించుకోవాలి. మొత్తం దీన్ని ఈ నీరు పోయేదాకా ఉడికించుకోవాలి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా మొత్తం ఉడికించుకున్న తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది పక్కకు దించేసి స్టవ్ కట్టేసి ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన వదిలేసేయాలి. మళ్ళీ ఒక్కసారి తిప్పి దీన్ని మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇడ్లీ పాత్రకి రెడీ చేసుకుందాం. ఉండ్రాలు చేయడం కోసం దీనికి నెయ్యి అప్లై చేసుకుందాం. ఇడ్లీ పాత్ర గిన్నెకి ఈ గిన్నె నీళ్ళు పోసుకొని మూత పెట్టాను. ఇది కొంచెం ఇట్లా కలిపితే మొత్తం చల్లారుతుంది. గోరువెచ్చగా అయిన తర్వాత ఉండలు చుట్టుకొని ముందుగా నెయ్యి అప్లై చేసాం కదా, ప్రతి ట్రేలోని ఉండలు చుట్టుకొని ఇట్లా వేసేసుకుందాం. మొత్తం అన్నీ ఉండలు చుట్టేసుకొని ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాల దాకా ఆవిరి మీద ఉడికించుకోవాలి. వినాయకుడికి చాలా ఇష్టం అండి ఆవిరి kudumulu. ఇలా చేసి చూడండి, గోధుమ రవ్వతో బియ్యం రవ్వతో కాకుండా. Thanks for watching.